Hello అందరికీ, welcome back to my channel Bhavya Harsha vlogs. Welcome to one more video. ఈ వీడియోలో మనం the great ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పేరు వినంగానే ఒక గుర్రం స్వారీ చేస్తున్న ఒక వీరుడు, ఆయన చేతిలో ఒక కత్తి, మొహంలో రాజసం, ఆయనే ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ పేరు వింటే మొఘల్ సామ్రాజ్యానికి హడల్. అసలు భారతదేశంలో ఏ రాజుకు లేనన్ని విగ్రహాలు, ఆఖరికి షాపుల నుండి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, విమానాశ్రయాల వరకు ఆయన పేరు మీదే ఉంటుంది. ఆఖరికి వాహనాల మీద దేవుడి బొమ్మల బదులు ఛత్రపతి శివాజీ బొమ్మలే దర్శనమిస్తాయి అంటే మీరు నమ్ముతారా? అక్కడే అర్థం చేసుకోవాలి అక్కడి మరాఠా ప్రజలు ఆయన్ని ఒక రాజులా కాదు దేవుళ్ళ పూజిస్తారని. అసలు ఈయనకి ఇన్ని విగ్రహాలు ఎందుకు కట్టించారు? మరాఠా ప్రజలకు ఆయన మీద ఎందుకంత ప్రేమ, గౌరవం? ఛత్రపతి అన్న బిరుదు ఆయనకి ఎలా వచ్చింది? ఎవరు పెట్టారు? తల్లి జిజియాబాయి ప్రభావం చిన్న వయస్సు నుండి ఛత్రపతిపై ఎలా పడింది? ఛత్రపతి శివాజీ పెంపుడు జంతువు వాగ్యా కన్నీటి గాథేంటి? ఆయన జీవితంలో అత్యంత ముఖ్యమైన రెండు మిస్టరీలు ఈ లాంగ్ వీడియోలో తెలుసుకుందాం. Let's start this video. Shivaji Maharaj మహారాష్ట్రలోని పూణే పట్టణంలో శివ్నేర్ అనే కోటలో పదహారు వందల ముప్పైలో జన్మించారు. ఛత్రపతి శివాజీ తల్లిదండ్రులు జిజియాబాయ్, షహాజీ భోస్లే. వీళ్ళు వ్యవసాయ కుటుంబానికి చెందిన వాళ్ళు. శివాజీ పుట్టకముందు జిజియాబాయికి ఎంతోమంది పిల్లలు పుట్టి కోల్పోయారు. అందుకని శివాజీ పుట్టిన తర్వాత తను ఎంతో ఇష్టంగా కొలుచుకునే పార్వతీదేవి పేరు వచ్చేటట్టు శివై అని పేరు పెట్టింది. ఇప్పుడు మనం అతన్ని శివాజీ అని పిలుస్తున్నాం. శివాజీకి తన మొదటి గురువు, దేవుడు తన తల్లే. ఇప్పటికీ తల్లి గొప్ప పెంపకం అంటే మొదట గుర్తొచ్చేది శివాజీ తల్లి జిజియాబాయే. అంత గొప్ప సంస్కారము, ధర్మాన్ని, మహిళల పట్ల ఎంత గౌరవంగా ఉండాలని రాజనీతిని నేర్పింది. ఇక శివాజీ తండ్రి షహాజీ గొప్ప మహారాజు. శివాజీ తండ్రి దగ్గర రాజనీతి, గొప్ప విలువలు, యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. ఒకసారి షహాజీ మహారాజు మొఘలుల రాజుల చేతిలో ఓడిపోయారు. అందుకు ఆదిల్ షా రాజు ఒక షరతును పెట్టారు. అదేంటంటే ఇప్పుడు అతనుంటున్న పూణేని, ఆయన రాజ్యాన్ని వదిలిపెట్టి బెంగళూరు వెళ్ళిపోమని. ఓడిపోయిన కారణాన ఆదిల్ షా ఇచ్చిన షరతుని ఒప్పుకొని బయలుదేరాడు. వెళ్తూ ఆయన బాధ్యతలన్నీ జిజియాబాయికి అప్పజెప్పి బెంగళూరుకి బయలుదేరాడు. జిజియాబాయి కేవలం ఇల్లాలే కాదు, ఎంతో చాకచక్యంగా నిర్ణయాలు తీసుకుని యుద్ధంలో పాల్గొనగలిగే గొప్ప రాణి. షహాజీ బెంగళూరుకు వెళ్లే ముందు తన పదిహేడు ఏళ్ల వయస్సు ఉన్న శివాజీకి అన్ని యుద్ధ విద్యలు, రాజనీతి నేర్పించి వెళ్ళాడు. అలా అన్నిట్లో ఆరితేరిన శివాజీ తన పదిహేడేళ్ల వయస్సులోనే తన మొదటి యుద్ధం బీజాపూర్ సామ్రాజ్యంపై ప్రకటించాడు. వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాడు. అలా మరెన్నో యుద్ధాలు చేసి ఎన్నో రాజ్యాలని, సంపదని, అక్కడ సైన్యాన్ని గెలుచుకున్నాడు. ఇదంతా గమనిస్తున్న ఆదిల్ షా శివాజీని చూసి సహించలేకపోయాడు. ఎలాగైనా శివాజీని తన దారికి తెచ్చుకోవాలని ఆయన తండ్రిని బెంగళూరులో బంధించాడు.
కొన్ని వేల మంది సైన్యాన్ని శివాజీ వైపు పంపించాడు. అయినా శివాజీ ఆ పన్నాగాన్ని తెలుసుకొని చాలా చాకచక్యంగా తన తండ్రిని బంధ విముక్తుని చేసుకున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి. అయినా శివాజీ జోరు ఏ మాత్రం తగ్గకపోవడంతో తట్టుకోలేని ఆదిల్ షా ఒక పన్నాగం పన్నాడు. ఆదిల్ షా అజల్ ఖాన్ అనే ఒక మొఘల్ రాజుతో చేతులు కలిపి శివాజీపై యుద్ధానికి పంపాడు. ఆదిల్ షానే ఎందుకు అంటే అతను ఒక మొఘల్ రాజు, పైగా క్రూరుడు. అతను తలుచుకున్నది సాధించకుండా వదలడు. ముందుగా అజల్ ఖాన్ శివాజీ గురించి, శివాజీ యుద్ధ పద్ధతి గురించి తెలుసుకున్నాడు. శివాజీ యొక్క మెరుపు దాడి, గొరిల్లా యుద్ధ పద్ధతిని తెలుసుకున్నాడు. శివాజీకి ఎదురెళ్ళి ఆయన కోట దగ్గర చంపుదామని అనుకున్న అజల్ ఖాన్కి అది అసాధ్యం అని తెలుసుకుని ఆయన ఎలాగైనా సఖ్యంగా ఉంటూ ఒక పన్నాగం పన్ని చంపుదామని అనుకున్నాడు. అజల్ ఖాన్ కుట్రను గ్రహించిన శివాజీ ఏమాత్రం ఆవేశపడకుండా అతన్ని తన కోటకి రమ్మని పిలిచాడు. శివాజీ శరీరం లోపల ఒక ఉక్కు కవచాన్ని ధరించి పులిగోరుని తన దుస్తుల్లో దాచుకొని సమావేశానికి వెళ్ళాడు. శివాజీ అనుకున్నట్టే అజల్ ఖాన్ తన వక్రబుద్ధిని ప్రదర్శించాడు. శివాజీని ప్రేమతో ఆలింగనం చేసుకుంటున్నట్టు నటించి కత్తిని తీసి దాడి చేయబోయాడు. కానీ శివాజీ ఉక్కు కవచం ధరించడం వల్ల దాని నుంచి తప్పించుకోగలిగాడు. వెంటనే మెరుపు వేగంతో తన దగ్గర ఉన్న పులిగోరును ఉగ్ర నరసింహస్వామి వలె అజల్ ఖాన్ని పొడిచి చీల్చి చంపేశాడు. ఇలా మరెన్నో మెలకువలతో ఎన్నో యుద్ధాలను, మరెన్నో రాజ్యాలను, మరాఠా ప్రజలను, వాళ్ళ మనసులను జయించి గెలుచుకున్నాడు. ఇలా శివాజీ కీర్తి ప్రతిష్టలు దేశవ్యాప్తంగా నలుమూలలా వ్యాపించాయి. ఎంతోమంది హిందూ రాజులకు ఈయన ఒక ధర్మ మార్గంగా, ఒక ఆదర్శంగా నిలిచారు. ఆయన యుద్ధ మెలకువలు, ఆయన నడిపే ధర్మ మార్గం, ప్రజలను చూసే విధానం, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ప్రదర్శించే గొరిల్లా యుద్ధ పద్ధతి అందరినీ ఆకర్షించింది. శివాజీ ఎంత గొప్ప స్థాయికి ఎదిగాడంటే తన తండ్రి రాజ్యం పరిపాలిస్తుండగా కేవలం రెండు వేల ఉన్న సైన్యాన్ని సుమారు లక్ష సైన్యంగా మార్చగలిగాడు. ఇదంతా గమనించిన ఔరంగజేబు తన మొఘల్ సామ్రాజ్యాన్ని దక్షిణం వైపు కూడా విస్తరిద్దామని అనుకున్నాడు. అలా ఔరంగజేబు తన మేనమామ సహాయంతో సుమారు లక్ష మంది సైన్యాన్ని శివాజీపై యుద్ధానికి పంపాడు. కానీ శివాజీ ఈ యుద్ధంలో ఓడిపోయాడు. ఔరంగజేబ్ పెట్టిన షరతు ప్రకారం శివాజీ పూణేను విడిచి వెళ్ళిపోయాడు. అలా మూడు సంవత్సరాలు శివాజీ ఒక మారు వేషం వేసుకొని తిరుగుతూ తన ప్రజల్ని దగ్గరుండి చూసుకున్నాడు. ఇలా మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత శివాజీ ఎలాగైనా ఔరంగజేబ్ మేనమామను చంపి తన పూణేని మళ్ళీ తిరిగి తెచ్చుకుందాం అనుకున్నాడు. మారువేషంలో శివాజీ తన తక్కువ మంది సైన్యంతో ఔరంగజేబ్ మేనమామ అయిన కోట దగ్గరకు వచ్చి చుట్టుముట్టాడు. అలా శివాజీ ఆ రాజును నిర్బంధించి తన మూడు వేళ్లు విరక్కొట్టాడు.
ఇదంతా గమనించిన షాహిస్తా ఎలాగైనా నా ప్రాణాన్ని నేను దక్కించుకోవాలి అని అతను ఉంటున్న గోడ నుండి దూకి తన ప్రాణాల్ని కాపాడుకున్నాడు. ఇలా శివాజీ పదహారు వందల అరవై ఆరులో సూరత్ని ఒక మంచి వ్యాపార కేంద్రంగా చేద్దామని అనుకున్నాడు. మంచి సముద్ర మార్గం ఉండడం కారణంగా ఇది వేరే దేశాలకి మనకి ఒక మంచి అనుబంధంగా ఉంటుంది, వ్యాపార కేంద్రంగా చక్కగా బాగుంటుంది అని చెప్పి ఆయన అప్పట్లోనే చాలా గొప్పగా ఆలోచించడం వల్ల శివాజీని ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీగా పిలిచేవాళ్ళు. అలా ఔరంగజేబు శివాజీతో కనీసం స్నేహంగా అయినా ఉంటూ తన మరాఠా రాజ్యాన్ని జయించాలి అని అనుకున్నాడు. ఔరంగజేబు తన యాభై పుట్టినరోజు సందర్భంగా శివాజీని, తన కొడుకు శంభాజీని విందు భోజనానికి అని తన కోటకు ఆహ్వానించాడు. తన మొఘలు సామ్రాజ్యం ముందు, వాళ్ళ ప్రజల ముందు శివాజీని దారుణంగా అవమానించి అతన్ని తన చెరసాల్లో బంధించాడు. అలా కొన్ని రోజులు ఆ చెరసాల్లో ఉండిపోయాడు. కానీ శివాజీ తెలివిగా ఒక మారువేషం వేసుకొని అక్కడి నుంచి తప్పించుకోగలిగాడు. ఔరంగజేబు విందుకని పిలిచి వాళ్ళని అవమానించిన తీరు శివాజీకి అస్సలు ఏమాత్రం నచ్చక రెండు సంవత్సరాలు మౌనంగా ఉండి తన సైన్యాన్ని పెంచుకుంటూ వాళ్ళకి విద్య నైపుణ్యాలు నేర్పిస్తూ ఉన్నాడు. సూరత్లో తనకున్న నౌక వ్యవస్థని ఉపయోగించుకొని ఎన్నో గుర్రాల్ని, ఆయుధాల్ని తెచ్చుకున్నాడు. తన సైన్యాన్ని పటిష్టంగా తయారు చేసి సుమారు లక్ష మంది ఉన్న సైన్యాన్ని రెండు లక్షల మంది సైన్యంగా తయారు చేశాడు. అలా మొదటిసారి తన రెండు లక్షల మంది సైన్యంతో మొఘల్ సామ్రాజ్యాన్ని మొదటిసారి ఓడించాడు. ఈ యుద్ధానికి చిహ్నంగా మరాఠా ప్రజలు గౌరవంగా పదహారు వందల డెబ్బై నాలుగులో రాయ్గఢ్ కోటలో వేద మంత్రోపదేశాలతో వేద పండితుల సాక్షిగా క్షత్రియ రాజులకు అధిపతిగా ఛత్రపతి అని బిరుదును ప్రదానం చేశారు. అలా మరాఠా సామ్రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్న ఛత్రపతి శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభైలో అనారోగ్య కారణంగా రాయ్గఢ్ కోటలో కన్నుమూశారు. ఆయన జీవితంలో ఫస్ట్ మిస్టరీ విషయానికి వస్తే ఆయన అసలు ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు? అసలు విషయానికి వస్తే శివాజీ మహారాజ్కి ఎనిమిది మంది భార్యలు. అందులో ప్రథమం సాయిబాయి, సౌరాబాయి. సాయిబాయికి పుట్టిన కొడుకే శంభాజీ మహారాజ్, సౌరాబాయికి పుట్టిన కొడుకు రాజారాం. సౌరాబాయి రెండో భార్య కారణం వల్ల తన కొడుకే ఖచ్చితంగా రాజ్యాన్ని అధిష్ఠించాలి అన్న వక్రబుద్ధితో తను తింటున్న ఆహారంలో విషాన్ని కలిపి శివాజీకి పెట్టిందని అంటారు. మరికొందరు ఇది కేవలం ఆయన అనారోగ్య కారణంగా చనిపోయారని అంటారు. కానీ ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది మిస్టరీగానే ఉండిపోయింది. ఇక ఛత్రపతి శివాజీ మరణానంతరం ఆయన పెద్ద కొడుకు చావా అని ముద్దుగా పిలువబడే శంభాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని అధిష్ఠించారు. శంభాజీ మహారాజ్ జీవిత చరిత్రని ఆయన కన్నీటి గాథని ఒక లాంగ్ వీడియో మీకు ఆల్రెడీ నేను రిలీజ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. శివాజీ మహారాజ్ జీవితంలో రెండో మిస్టరీ ఆయన ఉపయోగించే కత్తి. వీటికి ఎన్నో థియరీస్ ఉన్నాయి. కొంతమంది ప్రజలు ఈయనకి ఎన్నో వందల కత్తులు ఉన్నాయని, భవానీమాత ఈయనకి ఒక కత్తిని బహుకరించిందని, ఆ కత్తి సుమారు అరవై రెండు కేజీల బరువు ఉంటుందని, ఆయన ముఖ్యమైన యుద్ధాలకి దాన్నే ఉపయోగిస్తారని అంటారు. నిజానికి శివాజీ దగ్గర మూడు కత్తులుంటాయి. ఒకటి భవానీ తల్వార్, రెండు తన తండ్రి గారు బహుకరించిన తుల్జా తల్వార్, మూడు జగదాంబ తల్వార్ అని అంటారు. ఇందులో మిస్టరీ ఏంటి అంటే ఛత్రపతి శివాజీకి తుల్జా అమ్మవారు అనగా భవానీ మాత తుల్జా తల్వార్ని, అంటే సుమారు అరవై రెండు కేజీలు బరువున్న ఆ తల్వార్ని శివాజీకి బహుకరించిందని అంటారు. ఇందులో మిస్టరీ ఏంటి అంటే ఈ తుల్జా తల్వార్ని తుల్జా అమ్మవారు అనగా భవానీ మాత శివాజీకి ఇచ్చారు అని అంటారు. కానీ అందులో ఎంత మాత్రం నిజం లేదు. ఆ తుల్జా తల్వార్ని ఇచ్చింది తన తండ్రి గారైన షహాజీ భోస్లే. ఆయన తన యుద్ధంలో కేవలం, అంటే అతిపెద్ద యుద్ధాల్లో కేవలం తుల్జా తల్వార్నే వాడతారు. దీనిలో ఇంకొక స్టోరీ కూడా ఉంటుంది. అదేంటి అంటే అది వాళ్ళ తండ్రి గారే ఇచ్చారు, కానీ ఆయన ఎటువంటి యుద్ధాల్లో దీన్ని ఉపయోగించకుండా కేవలం ఆయుధ పూజగా దాన్ని పెట్టి పూజించేవారని అంటారు. ఇందులో ఎంతవరకు నిజముందో తెలీదు, కానీ మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేసేయండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైన వాగ్య స్టోరీ అంటే శివాజీ ఎంతో ఇష్టమైన పెంపుడు జంతువు వాగ్య. వాగ్య అంటే మరాఠీలో పులి అని అర్థం. వాగ్య తన చిన్న వయసు నుండి శివాజీ దగ్గరే పెరిగింది. ఎన్నో యుద్ధ విద్యల్లో పాల్గొనింది. ఒకసారి శివాజీ చితిలో కాలుస్తున్నప్పుడు అది చూసి తట్టుకోలేక, తను ఉండబట్టలేక ఆ చితిమంటల్లో పడి కాలిపోయింది. అందుకనే ఇప్పటికీ దానికి గర్వంగా వాగ్యకంటూ ఒక సమాధిని, అది కూడా ఛత్రపతి శివాజీ పక్కనే దాన్ని పెట్టారు గౌరవంగా. ఇక అసలు విషయానికి వస్తే గొప్ప రాజు అంటే మన మనస్సులో మెదిలే మొదటి పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇంత కీర్తి ప్రతిష్టలు ఆయనకి ఎందుకు వరించాయి అంటే, పూర్వం మొఘల్ సామ్రాజ్యంలో ఉన్న రాజులు మన దేశంలో ఉన్న ఎన్నో గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాల్ని ధ్వంసం చేశారు. ముఖ్యంగా ఔరంగజేబు తన వేల మంది సైన్యంతో ఎన్నో హిందూ గుళ్ళను ధ్వంసం చేశాడు. వాటిలో ఒకటి కైలాస టెంపుల్, ఒకటి కాశీ, ఇంకొకటి అరుణాచలం. మనందరికీ తెలిసిందే, అరుణాచలాన్ని రెండోసారి రీకన్స్ట్రక్ట్ చేసింది మన శివాజీ మహారాజే. ఇలా హిందూయిజాన్ని, హిందూ మతాన్ని, హిందూ గుళ్ళని కాపాడి ఆ హిందూయిజాన్ని నిలబెట్టాడు. భారతదేశాన్ని ఒక ముస్లిం రాజ్యంగా, ఒక ముస్లిం దేశంగా మారుద్దాం అను అనుకున్న మొఘల్ సామ్రాజ్యాన్ని, వాళ్ళ ఆశని, ఆశయాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు మనం గుడులని, దేవుళ్ళని, పూజలని ఇవన్నీ చేస్తున్నామంటే అది ఈ గొప్ప రాజుల వల్లే సాధ్యం. వాళ్ళ త్యాగాలు, వాళ్ళ కృషి ఇప్పటికీ అలాగే ఉంది. ఇలా తన జీవితాన్ని ఒక ధర్మ మార్గంగా, ఒక స్వరాజ్యం కోసం పోరాడుతూ, హిందూ ధర్మాన్ని కాపాడుతూ తన చివరి శ్వాస వరకు దానికోసమే బతికున్నాడు, దానికోసమే చనిపోయాడు.
అందుకే మరాఠీ ప్రజలు ఆయన్ని ఒక రాజులా కాకుండా ఒక దేవుడిలా కొలుస్తారు. ఆయన మీద ఉన్న గౌరవంతో ఎన్నో విగ్రహాలు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు అన్నీ ఆయన పేరు మీదే పెట్టారు. ఇది ఒక గొప్ప వీరుని కథ. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడి తర్వాత తరానికి ఒక ఆదర్శంగా నిలిచాడు. ఇలాంటి ఎందరో గొప్ప వ్యక్తులు, రాజులు మన దేశంలో ఉండి పరిపాలించి సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడి ఇంత చేసినా కూడా మనకి చిన్నప్పుడు పాఠశాల పుస్తకాల్లో ఎక్కడా ఇలాంటి వీరగాథల్ని మనం చూడలేదు. కనీసం ఇకనైనా పాఠశాల పుస్తకాల్లో కానీ, ఇలాంటి మంచి సినిమా రీసెంట్గా వచ్చిన చావా మూవీ లాంటి సినిమాల్లో కానీ ఇలా చేస్తే కనీసం మన తర్వాతి తరం వాళ్ళు ప్రభావితం అవుతారు, మంచి మార్గంలో మంచి దారిలో నడుస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఇకపై ఫర్దర్గా నేను ఎలాంటి వీడియోస్ పెట్టాలి అన్న దాని గురించి కూడా కామెంట్ చేయండి. Thanks for watching this video and మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు రాబోతున్నాయి. So please stay tune and subscribe to my channel. Thanks for watching this video. Bye.